దేవరకద్ర క్రికెట్ ప్రీమియర్ లీగ్ మాజీ ఎమ్మెల్యే ఆల ముఖ్య అతిథులుగా మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలో ఆల రఘుపతి రెడ్డి, ఆల శశివర్ధన్ రెడ్డి జ్ఞాపకార్థం వారి చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం దేవరకద్ర ప్రీమియర్ లీగ్ సీజన్ 3 క్రికెట్ టోర్నమెంట్ జట్లకు క్రీడా టీషర్ట్లను మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి అందజేశారు. మ్యాచ్ ను బ్యాటింగ్ చేసే ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ నాయకులు, ఆయా గ్రామాల టీఎంలు పాల్గొన్నాయి.
జరిగినాయి. మా మిత్రుడు సంపత్ కుమార్ రెడ్డి, అదేవిధంగా అన్న ఆల అన్న సోదరుడైన ఆల రఘుపతి రెడ్డి అకాల మరణం చెందారు. మీరు త్వరగా టీషర్ట్లు వేసుకొని అదేవిధంగా మీ మీ టీమ్స్ తో పిచ్ దగ్గర వెళ్ళి అదేవిధంగా రాయల్ టైగర్ టీం కెప్టెన్ అయిన చంద్ర
టీషర్ట్లు మరియు ప్లేయర్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ.